హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా రహస్యవంతమైన మంత్రయోగములు తంత్రయోగములు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు పంచాంగులి మంత్ర సాధన గురించి చెప్పుకుందాం. పంచాంగులి అనగా 5 వేళ్ళు అని అర్థం. 5 వేళ్ళు అన్నవి పంచాక్షరి మంత్రమునకు, పంచభూతములకు, పంచ ఇంద్రియములకు, అంతర్బహిరింద్రియములకు, పంచభూతములకు, పంచ ప్రాణములకు సూచికగా వర్తిస్తూ ఉంటాయి. కాబట్టి జ్యోతిష్యము, జాతకము వేళ్లను అనుసరించి చేయబడుతూ ఉంటాయి. కాగా ముద్రా శాస్త్రంలో ప్రథమ పాత్ర వహించేది ఈ వేళ్ల మాత్రమే. ఈ పంచాంగులములు సర్వత్రా వ్యాపించి ఉన్న విశ్వ వాంగ్మయమునకు సకల విధములైన భగవంతుని యొక్క చర్యలకు ముద్రలుగా చూపించబడుతూ ఉంటాయి. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్ర సాధన చేయడం వలన జ్యోతిష్యము, మంత్ర, యంత్ర, తంత్ర విద్యలలో ప్రావీణ్యత, ముందు చూపు, ఎదుటివారి మనసులోని మాటలు మనం సునాయాసంగా తెలుసుకోగలం. ఈ మంత్ర సాధన జ్యోతిష్యులకు మరియు కర్మయోగం చేస్తుండే వారికి, జ్యోతిష్యమే ఉపాధిగా చేసుకునే వారికి చాలా వరకు ఉపకరిస్తుంది. ముందు చూపుతో రేపు లేక తర్వాత ఏం జరుగుతుందో అనేది అతి సునాయాసంగా తెలియజేయగల మహామంత్ర సాధనము. ఈ మంత్ర సాధనము కొరకు చాలా మంది ఋషులు, మేధావులు, మహనీయులు కూడా వేచేస్తూ ఉంటారు. అటువంటి మహత్తరమైన, రహస్యవంతమైన, మహాశక్తివంతమైన పంచాంగులి మంత్ర సాధనం. ఈ మంత్ర సాధనము దొరకడం అనేది చాలా కష్టతరమనే చెప్పుకోవచ్చు. అయితే ఈ మంత్రమును ఎలా చేయాలి అనేది ముందుగా తెలుసుకుందాం. ముందుగా మనం కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత దేవత అయిన పార్వతీదేవికి మనం యథాశక్తి పూజించి పంచపూజలు లేక లమిత్యాది పంచపూజలు, షోడశోపచార పూజ చేసిన తర్వాత ముందుగా ఒక మంత్రమును 16 సార్లు జపించుకోవలసి ఉంటుంది. ఆ 16 సార్లు మంత్ర జపం చేసిన తర్వాత దిగ్బంధన మంత్రము చేయవలసి ఉంటుంది. తర్వాత ప్రత్యక్షంగా మంత్రం జపం చేసుకోవాలి. ఈ మంత్రము 21 రోజు, రోజుకి 11 మాలలు చొప్పున జపం చేయాలి. పండ్ల రసము, స్వచ్ఛమైన నీరు, పాలు, తులసి ఆకులు, తేలికపాటి ఆహారాన్ని తీసుకుంటూ తీయని పదార్థములు ప్రసాదంగా నివేదన చేస్తూ మంత్రజపం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రజపం చేయడం వలన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఖచ్చితత్వము వస్తుంది, మానసిక బలాన్ని పెంపొందిస్తుంది, ఆధ్యాత్మిక వృద్ధి కలగజేస్తుంది, మనకు జరగబోయే ప్రమాదానికి ముందు హెచ్చరికలు అందిస్తుంది, సరైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం, జ్యోతిష్యంలో పాండిత్యం, రహస్య జ్ఞానములు మనకు లభిస్తాయి. అంతర్గత శాంతి కూడా లభిస్తుంది. పంచాంగులిగా మంత్ర సాధన మంచి దినమున ప్రారంభించుకోవచ్చు. ఎర్రని వస్త్రములు, ఎర్రని ఆసనము మరియు స్వచ్ఛమైన నేల అనగా స్థలము చాలా శుద్ధి చేసుకుని తర్వాత జపం చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మనం ఏ మంత్రమైతే జపం చేసుకోవాలో ఆ మంత్రం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. మనం పూజ ప్రారంభించిన తర్వాత ముందుగా చేయవలసిన మంత్రము, ఈ మంత్రము ప్రతిరోజు పూజ ప్రారంభించిన వెంటనే 16 సార్లు జపించవలసి ఉంటుంది. మంత్రము ఓం శ్రీ గణేశాయ నమః, చరణాయ నమః, దేవతాయై నమః, పంచాంగులే సిద్ధిం దేహి, సర్వబంధాన్నాశయ, సకల కార్యాన్ సిద్ధిం కురు స్వాహ.
మంత్రం మరోసారి. ఓం శ్రీ గణేశాయ నమః చరణాయ నమః దేవతాయై నమః పంచాంగులే సిద్ధిం దేహి సర్వబంధాన్నాశయ సకల కార్యాన్ సిద్ధిం కురు స్వాహ. మంత్రం మరోసారి. ఓం శ్రీ గణేశాయ నమః చరణాయ నమః దేవతాయై నమః పంచాంగులే సిద్ధిం దేహి సర్వబంధాన్నాశయ సకల కార్యాన్ సిద్ధిం కురు స్వాహ. అలా 16 సార్లు జపించిన తర్వాత గణేశుని ధ్యానించి, గణేశ, మేము ఈ మంత్ర సాధన చేస్తున్నాము, విద్యారంభ సమయంలో నిన్ను ధ్యానించాలి, నీ అనుగ్రహంతో పంచాంగులి విద్యను పొందగోరుచున్నాము అని చెప్పిన తర్వాత మనం ఇంతకు ముందు చెప్పే విధంగా అష్టదిగ్బంధన చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు అష్టదిగ్బంధన మంత్రమును ప్రత్యక్షంగా 32 సార్లు మధ్యలో అక్షతలు వేస్తూ 32 సార్లు, లేదా తూర్పు దిశకు 3 సార్లు, ఆగ్నేయ దిశకు 3 సార్లు, దక్షిణ దిశకు 3 సార్లు, ఈ ప్రకారంగా ఊర్ధ్వ అధో అని చెప్పి మధ్యలో ఉండే దేవత కూడా 2 సార్లు చెప్పవలసి ఉంటుంది. లేదా ప్రత్యక్షంగా 32 సార్లు ఈ మంత్రం చెప్పి మధ్యలో అక్షతలు వేస్తూ దిగ్బంధన జరిగిందిగా భావన చేయవచ్చు. ఇప్పుడు దశ దిశ దిగ్బంధన మంత్రము. ఓం ఆపదాన్ నివారణాయ అనంతాయ అకాయాయై విషయ సర్వదిశాయ ఓబ్ధాయ సర్వసురక్షా కవచాయ నమః. సర్వదిశాయ దిగ్బంధనం కురు స్వాహ. మంత్రం మరోసారి. ఓం ఆపదాన్ నివారణాయ అనంతాయ అకాయాయై విషయ సర్వదిశాయ ఓబ్ధాయ సర్వసురక్షా కవచాయ నమః. సర్వదిశాయ దిగ్బంధనం కురు స్వాహ. మంత్రం మరోసారి. ఓం ఆపదాన్ నివారణాయ అనంతాయ అకాయాయై విషయ సర్వదిశాయ ఓబ్ధాయ సర్వసురక్షా కవచాయ నమః. సర్వదిశాయ దిగ్బంధనం కురు స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, యంత్రము విధానం చేసుకోవాలనుకునే వాళ్ళు యంత్రమును ముగ్గును వేసుకొని మధ్యలో హ్రీం బీజం రాసి మనం ఇంతకు ముందు చాలా ప్రసంగాల్లో చెప్పే విధంగా యంత్ర పూజ చేసి కూడా జపమును చేసుకోవచ్చు. ఇదే మంత్రము 1,00,000 జపం పూర్తి చేసిన వారికి పంచాంగులి దేవి ప్రసన్నత చేకూర్చడంతో పాటు కవిత్వము, పాండిత్యము కూడా వసగలదు. చాలా మంది జ్యోతిష్యం చెప్పాలంటే వేళ్ళు లెక్కెట్టుకోవడం, నక్షత్రములను గణనం చేయడం ఇలా చేస్తూ ఉంటారు. నక్షత్రమును అనుసరించి పుట్టిన తేదీని అనుసరించి జాతకములు చెబుతూ ఉంటారు. కానీ ఈ పంచాంగులి సాధన చేసే వారికి ఏమీ అవసరం ఉండదు. కేవలం ముఖం చూస్తే చాలు సర్వము తెలియజేయగలరు. అటువంటి మహత్తరమైన శక్తివంతమైన సాధనము. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు పంచాంగులి మంత్రము.
ఓం హ్రీం పంచాంగులే వద వద సిద్ధిం మే దేహి దేహి స్వాహ. మంత్రం మరోసారి. ఓం హ్రీం పంచాంగులే వద వద సిద్ధిం మే దేహి దేహి స్వాహ. మంత్రం మరోసారి. ఓం హ్రీం పంచాంగులే వద వద సిద్ధిం మే దేహి దేహి స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఇటువంటి మంత్రముల గురించి తెలుసుకోవడం కోసం గురువులను ప్రత్యక్షంగా సంప్రదించండి. ఫోన్ల ద్వారా, వాట్సాప్ల ద్వారా తెలియజేయబడవు. కాబట్టి అవగాహన పెంచుకునేందుకు శక్తిమయం జగత్ ప్లేలిస్ట్ ను వినండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఇవ్వబడి ఉన్నది. పూర్తిగా అవగాహన పెంచుకున్న తర్వాతే జపములకు ఉపక్రమించండి. శక్తి యొక్క ఆరాధన చేయడం వలన మనకు ఎటువంటి కోరికలైనా తీరగలవు, మానసిక వాంఛలన్నీ తీర్చుకోగలవు. అటువంటి మహత్తరమైనది శక్తి ఉపాసన. ఆ ఉపాసనలో భాగమైన రహస్యవంతమైన విద్యలు కూడా రత్నశ్రీ మీ ముందుకు తీసుకుని వస్తుంది. దానిని మీరు వినియోగించుకొని మీరు ఒక చిరునామాను ఏర్పరచుకోవాలని, సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు సక్రమంగా వినియోగించుకొని మన జీవితములను మనమే సరిచేసుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కూడా ఒక బాధ్యతగా నిర్వర్తిస్తారని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.